యావత్ భారతదేశంలో ఇది ఆనందకరమైన పండుగల సమయం. మనమందరం కొద్ది రోజుల క్రితమే దీపావళి పండుగను జరుపుకున్నాం. ఇక చాలా మంది ఇప్పుడు ఛఠ్ పూజ కార్యక్రమాల భావంతో నిష్ఠతో ఈ పండుగకు తయారవడం ఎంతో ప్రేరణాత్మకంగా ఉంది.
समर्पण और श्रद्धा इस पर्व की तैयारी कर रहे हैं, वो अपने आप।
పూజ జరుపుకునే నదీ తీరాలలో సమాజంలోని ప్రతి వర్గానికి చెందిన వారు కలిసి ఉంటారు. ఈ దృశ్యం మీరు దేశంలో కానీ లేదా ప్రపంచంలోని ఏ మూలన ఉన్నా సరే అవకాశం లభిస్తే గనుక ఛట్ పండుగ వేడుకలలో తప్పకుండా పాల్గొనండి. ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని స్వయంగా అనుభూతి చెందండి. జవాబుగా నాకు దేశంలోని అనేక మంది ప్రజలు తమ సందేశాలను పంపించారు. నిజంగా ఆపరేషన్ సింధూర్ తమ పిల్లల భవిష్యత్తును ఆపదలో పడేసిన ఆ మావోయిస్టు భయం మూలాల నుండి నాశనం అవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. GST పొదుపు పండుగ వల్ల కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈసారి పండుగలలో మరొక ఆహ్లాదకరమైన విషయం ఏమిటంటే బజార్లలో స్వదేశీ వస్తువుల కొనుగోళ్లు చాలా ఎక్కువగా జరిగాయి. ప్రజలు నాకు పంపించిన సందేశాలలో వారు ఈసారి ఏమేమి స్వదేశీ వస్తువులను కొన్నారో రాశారు.
ఇలా గంట సేపు పత్రికలు తీసుకున్నాడు. 13 లక్షల పత్రికలు. అన్ని కనీసం 10 నిమిషాలంటే గంట గంట 10 నిమిషాల పత్రికలకే అయిపోయింది.
మిత్రులారా, నేను నా లేఖలో వంట నూనె వాడకాన్ని 10% వరకు తగ్గించమని కోరాను.
ఈవో వేణు,
దీనికి కూడా ప్రజలు చాలా సానుకూలంగా స్పందించారు.
మన తపస్వి, తర్వాత అశోక్ గౌడ్,
మిత్రులారా, పరిశుభ్రత దానికోసం చేస్తున్న ప్రయత్నాల గురించి కూడా నాకు అనేకమైన సందేశాలు అందాయి.
30, 31, 5వ తారీఖు బాగోడు.
నేను మీతో దేశంలోని వివిధ నగరాల గురించి ఎంతో ప్రేరణాత్మకమైన దానికి ఒక చిత్రమైన ప్రయత్నం జరిగింది.
ఏడున్నాయి కదా.
అంబికాపూర్లో గార్బేజ్ కేఫ్ను నడుపుతున్నారు. ఈ కేఫ్కు ప్లాస్టిక్ను తీసుకువెళ్తే, ఎవరైనా అక్కడికి 1 కిలో ప్లాస్టిక్ను తీసుకువెళ్తే మధ్యాహ్న భోజనం లేదా రాత్రి భోజనం లభిస్తుంది.
అనసూయ కన్వెన్షన్ కాచారం పోతున్నాము.
ఇంకెవరైనా లభిస్తుంది.
ఈ కేఫ్ను అంబికాపూర్ నగరపాలక సంస్థ నడిపిస్తుంది.
మంగళవారం, బుధవారం 2 రోజులు శేషం, 30 తారీఖు పోతాం. మళ్ళీ వచ్చి 3వ తారీఖు నుంచి అట్లే ఈ 2 రోజులు నేను పోయేస్తా.
మిత్రులారా, ఇలాంటి వినూత్న చర్యనే సరస్సుల నగరం అని కూడా అంటారు.
తర్వాత
కపిల్ శర్మ గారు ఇక్కడి సరస్సులకు కొత్త జీవితాన్ని ఇచ్చే ప్రచారాన్ని ప్రారంభించారు.
అదే వస్తా ఒక 3 రోజులు ఎండపోతా. 2-3 రోజులు ఉన్నాయనుకో, 2 రోజులు ఉన్నాను ఒక రౌండ్.
కపిల్ శర్మ గారి బృందం బెంగళూరు.
ఈరోజు 127వ Mann Ki Baat episode Bharatiya Janata Party senior నాయకులు కార్యకర్తలతోటి వీక్షించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో గత నెల నుండి మన పండుగలు వైభవంగా చేసుకోవడం జరిగింది. మన సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆలయాలలో సందర్శనలు, జిఎస్టి ద్వారా ఇంకా కొనుగోళ్ళు ఎక్కువ శాతం జరిగి ప్రజలందరూ కూడా జిఎస్టి తగ్గింపుతోటి సంతోషం ప్రకటించడం జరిగింది. దాంతోపాటు అనేక అంశాలు 31 అక్టోబర్ రోజున సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా దేశ ఐక్యత గురించి, ముఖ్యంగా మనం ఈరోజు తెలంగాణలో మనము అప్పటి నిజాం ప్రభు నుండి ఆయన సంఖ్యల నుండి బయటపడ్డామంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ కేంద్ర హోంశాఖ మంత్రులు, అదేవిధంగా ఆయన జీవితం అంతా కూడా దేశం కోసం, దేశ ఐక్యత కోసం పనిచేసిన వ్యక్తి గురించి, అదేవిధంగా మన కాఫీ, ఇండియన్ కాఫీ గురించి దాంట్లో ముఖ్యంగా చెప్పడం జరిగింది. అనేక రాష్ట్రాలలో, ఈశాన్య రాష్ట్రాలు, దాంతోపాటు కేరళ, సౌత్ ఇండియాలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో రకరకాలైన కాఫీ, దీని ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ కాఫీ దీని గురించి విస్తృతమైన ప్రచారం జరిగి ఇండియన్ కాఫీకి ఇప్పుడే ప్రపంచంలో అనేక దేశాలలో మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా ఇంకా వందే మాతరం గొప్పతనం గురించి, వందే మాతరం అంటే వందే మాతరం మన సంస్కృతి, మన వేదాలు, మన నిత్య మన దేశభక్తితో కూడుకొని ఈరోజు ఎవరెస్ట్ నుంచి పడితే కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి అస్సాం వరకు వందే మాతరం ద్వారా ప్రజలందరూ కూడా దేశానికి ఎటువంటి ఎప్పుడు ఏ పరిస్థితి ఏర్పడ్డా కానీ కేవలం ఒక వందే మాతరం ద్వారా అందరూ కూడా ఐక్యమత్యంతో పాటు అందరూ ఏకమైతా ఉంటారు. ఈ విధంగా ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి ఉద్దేశము గ్రామీణ ప్రజల అక్కడ వాళ్ళు తయారు చేస్తున్న వస్తువులు కానీ, వారి గిరిజనులు, హరిజనుల వారి నడవడిక కానీ, వారి జీవితం ఏ విధంగా ముందుకు సాగుతూ ఉందో, వాళ్ళు చేస్తున్న కుటీర పరిశ్రమ వస్తువులు ప్రపంచానికి తెలియజేయడానికి, అదేవిధంగా ప్రతి నెల 127 నెలల నుండి అంటే ఇది మామూలు విషయం కాదు. అంటే నరేంద్ర మోడీ గారికి దేశం మీద ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు ముఖ్యంగా పేదల గురించి 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో అనేక సంస్కృతులు, అనేక భాషలు, ఇవన్నీ కూడా ఐక్యమత్యం చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది. కనుక ప్రతి నెల కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా వీక్షించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి జై.